వయుందిరల్లదీన, వయుందిరల్లదీన ఈ పదాలు ఇటు చూస్తున్నారు అరబీలో, ఇటు దాని యొక్క అనువాదం. వయుందిరల్లదీన ఖాలు ఇత్తఖదల్లాహు వలదా. ఈ ఖురాన్ ద్వారా యుందిర్ హెచ్చరించాలి. ఎవరికి హెచ్చరించాలి? అల్లదీన కాలు, ఎవరైతే అన్నారో చెప్పారో, ఇత్తఖదల్లాహు వలదా, నఊదు బిల్లాహ్, అల్లాహ్ తన కొరకు సంతానం చేసుకున్నాడు అని ఎవరైతే అంటున్నారో అలాంటి వారిని కూడా మీరు ఈ ఖురాన్ ద్వారా హెచ్చరించాలి. ఇక మీరు ఈ ఆయతను గమనించండి. మనం ఈ బాధ్యతను నెరవేరుస్తున్నామా? అల్లా ఏమంటున్నాడు? ఎవరైతే అల్లాకు సంతానం ఉంది అని అంటున్నారో ఈ ఖురాన్ ద్వారా మీరు వారిని హెచ్చరించండి. మీకు జ్ఞానం లేని మాటలు అల్లా విషయంలో ఎందుకు మాట్లాడుతున్నారు? అల్లా ఎవరిని కూడా తనకు సంతానంగా చేసుకోలేదు. అల్లా ఎవరిని కూడా తనకు భార్యగా చేసుకోలేదు. యూదులు ఉజైర్ అలైహిస్సలాంని అల్లా యొక్క కుమారుడు అని అన్నారు. క్రైస్తవులు ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తును అల్లా యొక్క కుమారుడు అని అన్నారు. మక్కా యొక్క ముష్రికులు దైవదూతలను అల్లా యొక్క కుమార్తెలు అని అనేవారు. మరియు ఈ రోజుల్లో మన భారతదేశంలో ఎంతో మందిని మనం చూస్తూ ఉన్నాము. పరమేశ్వరుడు, సర్వేశ్వరుడు, మహేశ్వరుడు అన్నటువంటి పదాలు ఆ ఏకైక సృష్టికర్త గురించే మేము అంటున్నాము అని అంటారు. కానీ మళ్ళీ ఆ సృష్టికర్తకు సంతానాలు ఉంటాయి, ఆ సృష్టికర్తకు ఎందరో భార్యలు ఉంటారు. అంతేకాదు, వాళ్ళ యొక్క దేవుళ్ళ సంగతి ఎలా అంటే, పెద్ద దేవుడు కొన్ని సందర్భాల్లో చిన్న దేవుళ్ళపై కోపగించి వారిపై శాపం కూడా కురిపిస్తాడు, మరియు శాపం పడిన వారిని కరుణించి వరాలు కూడా కురిపిస్తాడు. ఈ విధంగా ఎన్నో విచిత్ర సంఘటనలు మనం వింటూ చూస్తూ ఉన్నాము. నిజంగా వాస్తవంగా మనందరి సృష్టికర్త ఎవరు అంటే అతనికి తల్లి లేదు, తండ్రి లేడు, సంతా భార్య లేదు, సంతానము లేరు, అతనికి ఏ కుటుంబము పరివారము అని లేరు. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. మనందరికీ ఈ సూర గుర్తుంటుంది కదా. దీని యొక్క అనువాదం తెలుసుకొని ప్రేమగా ఒక్కసారైనా గాని మనం మన చుట్టుపక్క ఉన్నటువంటి బహుదైవారాధకులకు, అవిశ్వాసులకు, సత్య తిరస్కారులకు, అల్లాతో పాటు వేరే వారిని పూజించే వారికి ఈ సూరత్ యొక్క అనువాదం మనం వినిపించాలి. ఈ రోజుల్లో చాలా మంది అడుగుతూ ఉంటారు, మేము నా మేము అవిశ్వాసులకు దావత్ ఇవ్వాలి అని అనుకుంటాము, కానీ మాకు ఎక్కువ జ్ఞానం ఏమీ లేదు, ఎలా వారికి దావత్ ఇవ్వాలి? చూడండి, దావత్ యొక్క విషయం కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాలలో ఇది లోతైన జ్ఞానం, చాలా పటిష్టమైన ఆధారాలతో కూడిన జ్ఞానం కూడా అవసరం ఉంటుంది. మరెన్నో సందర్భాలలో కేవలం కుల్ హువల్లాహు అహద్ ఈ మొత్తం సూరా మరియు ఆయతుల్ కుర్సీ, ఆయతుల్ కుర్సీ మీకు గుర్తుంది అంటే దాని అనువాదం చూసుకోండి. ఆయతుల్ కుర్సీలో పది విషయాలు అల్లా ఏకత్వం గురించి తెలుపబడ్డాయి. మీరు దాని యొక్క అనువాదం కనీసం తెలియజేశారు అంటే ఎంతో ఒక గొప్ప సత్యాన్ని మీరు సత్కార్యాల్లో చాలా ఉన్నత శిఖరానికి చెందిన ఒక సత్కార్యం గురించి ప్రజలకు బోధించిన వారంటారు. అయితే ఈ లోకంలో చూడడానికి పెద్ద పెద్ద డిగ్రీలు ఉన్నవారు, ఎంతో తమకు తాము మేధావులు అనుకునేవారు, నిజ సృష్టికర్త అయిన అల్లాహకు సంతానం ఉంది అని అంటున్నారంటే, ఆ తర్వాత ఆయత నంబర్ ఐదు చదవండి. మాలహుం బిహి మిన్ ఇల్మ్, నౌజుబిల్లా అస్తగ్ఫిరుల్లా, అల్లాహకు సంతానం ఉంది అని ఎవరైతే అంటున్నారో ఈ మాట చెప్పడానికి వారి నోరు ఎలా విప్పారు? ఎందుకంటే మాలహుం బిహి మిన్ ఇల్మ్, వారికి దీని గురించి ఎలాంటి జ్ఞానం లేదు. వలా లి ఆబాయిహిం, ఇలాంటి మాట పలికిన వారి తాత ముత్తాతలకు కూడా ఈ జ్ఞానం నిజ జ్ఞానం లేదు. ఈ మాట ఎంత భయంకరమైనదో తెలుసా? ఎంత ఘోరమైనదో తెలుసా? కబురత్ కలిమతన్ తఖ్రుజు మిన్ అఫ్వాహిహిం, వారి నోట వెలువడే ఈ మాట ఎంతో దారుణమైనది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఖురాన్లో వేరే కొన్ని సందర్భాలలో అల్లాహ్ తఆలా ఏం చెప్పాడు? తకాదు సమావాతు యతఫత్తర్న్, అల్లాహకు సంతానం ఉన్నది అని వారు పలికే మాట ఎంత చండాలమైనది, ఎంత తప్పు మాట, ఎంత దారుణమైనది అంటే భూమి ఆకాశాలు బ్రద్దలైపోతాయి.
ఎందుకంటే ఈ మానవుడు మరియు జిన్నాతులలో శైతానులు తప్ప సర్వ సృష్టి అల్లా ఏకత్వాన్ని నమ్ముతుంది. వలహు అస్లమ మన్ ఫిస్ సమావాతి వల్ అర్ద్ తౌఅన్ వ కరహా వ ఇలైనా యుర్జఊన్. ఆకాశాల్లో భూమిలో ఉన్న సమస్తము కూడా అల్లాహ్కు మాత్రమే వారు ఇస్లాం ముస్లింలుగా ఉన్నారు. అస్లమ అంటే వారు విధేయులై ఉన్నారు, శిరస వహించి ఉన్నారు, అల్లా ఏకత్వాన్ని నమ్మి ఉన్నారు. అల్లా యొక్క ఏకత్వంలో వారు ఏమాత్రం భాగస్వామి కలగజేయరు. కానీ సర్వ సృష్టిలో అతి ఉత్తముడైన ఈ మానవుడే అల్లాహ్ పట్ల ఎంతటి అబద్ధపు మాట పలుకుతున్నాడో అల్లాహ్ స్వయంగా చెప్పాడు, ఈ యఖూలూన ఇల్లా కదీబా, వారు చెప్పేదంతా పచ్చి అబద్ధమే. అయితే ఇక్కడ ఒక సత్యం మీరు తెలుసుకోండి. ఖురాన్ చదువుతూ ఉంటాము కానీ మనం అర్థం చేసుకో చేసుకుంటూ ఉండము. అందుకొరకే ఎన్నో విషయాలు పైనుండే మనకు దాటిపోతూ ఉంటాయి. ఎవరైతే షిర్క్ చేస్తున్నారో, ఎవరైతే అల్లాహకు సంతానం ఉంది అని అంటున్నారో, ఎవరైతే అల్లాహతో పాటు ఇతరులను భాగస్వాములుగా చేస్తున్నారు చేస్తున్నారో స్వయం వారి వద్ద ఈ షిర్క్ గురించి ఎలాంటి ఆధారం లేదు. వారు చెబుతున్న ఈ మాట ఎలాంటి సత్యంతో కూడినది కాదు. అల్లాకు వేరే భాగస్వాములు ఉన్నారు, సంతానం ఉంది అని అనడం ఇది అజ్ఞానంతో మూర్ఖత్వంతో కూడిన మాట. అందుకొరకే ఇమాం ముహమ్మద్ బిన్ అబ్దుల్ వహాబ్ రహిమహుల్లా యొక్క మనమడు కితాబు తౌహీద్ యొక్క వ్యాఖ్యానం ఏదైతే రాశారో అందులో ఒక మాట ఇది కూడా చెబుతున్నారు ఆరంభంలోనే, ఎవరు ఎంత పెద్ద ప్రపంచపు చదువులు చదివినా అల్లాహ్తో పాటు ఇతరులను సాటి కలుపుతున్నాడంటే అతడు అసలైన జ్ఞానానికి దూరం, అజ్ఞానంలో మూర్ఖత్వంలో పడి ఉన్నాడు. కానీ ఇక్కడ వారి ఆ మాట మూర్ఖత్వంతో కూడినది. కానీ వారికి దావతిచ్చే విషయ సందర్భంలో మనం ప్రతి ఒక్కరితో వారి యొక్క తగిన స్థానాన్ని, వారి యొక్క ఏ హోదా అంతస్తు ఉందో ఏ లోకంలో వారిని గౌరవిస్తూ గౌరవిస్తూ అంటే వారితో ఎలా సంభాషించాలి, ఎలా మాట్లాడాలి, దావత్ ఇచ్చే విషయంలో ఎలా మనం వారిని మృదు వైఖరితో తీపి మాటతో మాట్లాడాలి, ఆ విషయాలు కూడా మనం తెలుసుకొని ఉండడం తప్పనిసరి.